ఇదో శవంతో సెల్ఫీ లవ్ స్టోరీ కథ. యూపీలోని కాన్పూర్లో ఉండే విజయశ్రీ అనే మహిళ తన కూతురు కనిపించడం లేదు అని కాన్పూర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. జూలై 22 నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుందని ఆమె ఫిర్యాదు చేసుకొచ్చింది. కానీ పోలీసులు ఆమె ఫిర్యాదును పట్టించుకోలేదు. ఎందుకంటే ఆమె కూతురు ఆకాంక్ష వేరే వ్యక్తితో లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉందని ఆమె చెప్పింది. బహుశా ఆమె వేరే చోట ఉండొచ్చని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు పోలీసులు. అలా ఎన్నిసార్లు తిరిగినా కూడా ఆమెను పట్టించుకోలేదు. ఆ తర్వాత ఆమె సిటీ పోలీస్ కమిషనర్ ను కలిసి ఫిర్యాదు చేసినా కూడా ఆకాంక్ష మిస్సింగ్ కేసు ముందుకు సాగలేదు. అలా ఆగస్టు 8న మరోసారి పోలీసు ఉన్నతాధికారులను కలిసింది తల్లి విజయశ్రీ. వాళ్లేమో స్థానిక పోలీసులకు ఫోన్ చేసి ఫాలో అప్ చేయమనేవారు. కానీ స్థానిక పోలీసులు మొద్దు నిద్రపోయారు. ఒక తల్లి ఆవేదనను, బాధను అర్థం చేసుకోలేకపోయారు. ఈ లోపు మీడియాలో ఈ కథనం వచ్చింది. దీంతో పోలీసులు వణికిపోయారు. ఎందుకంటే ప్రభుత్వ పెద్దలకు తెలిస్తే ఉద్యోగాలు ఊడిపోతాయని. అసలే యోగి రాజ్యం. ఆ వెంటనే ఆమెతో మాట్లాడారు. ఈసారి విజయశ్రీ సెప్టెంబర్ 16వ తేదీన సూరజ్ అనే వ్యక్తి మీద ఫిర్యాదు చేసింది. అతనే నా కూతురును మాయం చేసుంటాడు, ప్రేమ పేరుతో లేపుకెళ్లాడని చెప్పింది. వాస్తవానికి ఈ సలహా పోలీసులే ఇచ్చుంటారు. పోలీసులు సూరజ్ కోసం గాలింపు మొదలు పెట్టారు. ఎందుకంటే సరిగ్గా ఆకాంక్ష ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యే సమయానికి ఆమె సూరజ్ తో పాటే ఉందని ఫోన్ సిగ్నల్ ద్వారా గుర్తించారు పోలీసులు. పోలీసులు సూరజ్ అడ్రస్ తెలుసుకుని అతని ఇంటికెళ్లారు. ఆ గదికి తాళం వేసి ఉంది. ఇక ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి సూరజ్ ను పట్టుకున్నారు. ఆ తర్వాత అతని ఫోన్ ను స్వాధీనం చేసుకున్న పోలీసులు అందులో ఉన్న ఫోటో చూసి షాక్ అయ్యారు. ఆ ఫోటో ఏంటంటే ఆకాంక్ష బాడీని పెద్ద సూట్ కేసులో కుక్కారు. ఆమె మృతదేహంతో నవ్వుతూ సెల్ఫీ తీసుకున్నాడు ఈ సూరజ్. అంతేకాదు, దాన్ని ఎడిట్ చేసి మరో ఫోటో కూడా సేవ్ చేసుకున్నాడు. బాయ్ బాయ్ డార్లింగ్ అంటూ రాసుకొని పక్కన ఎర్రటి లవ్ సింబల్ చేశాడు. ఆ ఫోటో చూడగానే ఆకాంక్ష హత్యకు గురైందని పోలీసులు గుర్తించారు. ఇక ఇప్పటికే లేట్ చేశామని వెంటనే సూరజ్ ని 4 తన్నారు. ఆ తన్నులకి కంగాళి ఇన్స్టా ప్రేమ కథ మొత్తం చెప్పుకొచ్చాడు. సూరజ్ స్థానికంగా ఎలక్ట్రీషియన్ గా పనిచేస్తూ ఉన్నాడు. ఇతనిది ఫతేపూర్. ఇతనికి ఆకాంక్ష ఇన్స్టాలో పరిచయం అయింది. ఇద్దరి పరిచయం కాస్త ప్రేమగా మారింది. అందంగా ఉన్న ఆకాంక్షకు లవ్ ప్రపోజ్ చేశాడు. ఆమె ఆన్లైన్ లోనే ఈ కరెంట్ గాడికి పడిపోయింది. ముందు వెనక ఏమీ చూడలేదు. అయితే ఇద్దరు డీప్ గా లవ్ లో పడిపోయారు. ఏకంగా ప్రేమ నుంచి బెడ్ వరకు ఎక్కేశారు. ఇదే కదా ఈ రోజుల్లో కొంతమందికి రియల్ లవ్ అంటే. ఆకాంక్ష కూడా అలాంటి తొందరపాటు తప్పుడు పని చేసింది. ఇదే సమయంలో తనకు జాబ్ ఉంటే మనం రోజు కలుసుకోవచ్చు, నాకు మంచి జాబ్ చూడమని ప్రియుడికి చెప్పింది ఆకాంక్ష. తనకు తెలిసిన ఫ్రెండ్ ఓ రెస్టారెంట్ లో మేనేజర్ పోస్ట్ లో ఉన్నాడు. దీంతో ఆకాంక్షకు హనుమంత్ విహార్ అనే రెస్టారెంట్ లో మంచి జాబ్ ఇప్పించాడు. ఆమెకు నెలకు 20,000 జీతం. ఆ తర్వాత ఆకాంక్ష తన పలుకుబడితో తన అక్క ప్రతీక్షకు కూడా అదే రెస్టారెంట్ లో జాబ్ ఇప్పించింది. అయితే ఆకాంక్షను ప్రతిరోజు అదే హోటల్లో సూరజ్ కలుసుకునేవాడు. ఆ తర్వాత సూరజ్ తో కలిసి ఉండడానికి ఆమె ఇంటి నుంచి బయటకు వచ్చేసింది. ఆమెను పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో తల్లిదండ్రులను కాదని ఆమె సూరజ్ తో కలిసి ఉంటోంది. ఇద్దరు లివ్ ఇన్ రిలేషన్షిప్ లోకి మారిపోయారు. ఇద్దరు కలిసి ఒకే గదిని రెస్టారెంట్ కు దగ్గరలోనే తీసుకున్నారు. భార్యాభర్తల మాదిరిగా ఇద్దరు ఎంజాయ్ చేయడం మొదలు పెట్టారు. ఆమె తల్లిదండ్రులు వద్దని చెప్పినా కూడా ఆకాంక్ష వినలేదు. అయితే కొద్ది రోజుల క్రితం మరో యువతితో కలిసి తిరుగుతున్నాడని సూరజ్ పై ఆమెకు అనుమానం కలిగింది. అతని ఫోన్ లో కూడా ఫోటోలను గమనించి నిలదీసింది.
ఇలా గొడవలు జరుగుతున్న సమయంలో Akanksha కూడా వేరే వ్యక్తితో ఎఫ్ఐఆర్ నడుపుతుంది అనే అనుమానం సూరజ్లో మొదలైంది. ఆమె నిత్యం ఫోన్లో ఓ యువకుడితో మాట్లాడుతుండడం గమనించాడు. ఆమెను నిలదీయగా తన ఫ్రెండ్ అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పింది. అయితే ఆ తర్వాత సూరజ్ ఆమె పనిచేసే చోట స్నేహితులు ఉండడంతో ఓ యువకుడితో క్లోజ్ గా ఉందని తెలుసుకున్నాడు. ఇద్దరు గొడవలు పెట్టుకుంటూనే కలిసి ఉంటున్నారు. అయితే ఇదే సమయంలో మనం హాయిగా ఉండాలంటే పెళ్లి చేసుకుందాం, నేను నువ్వు హాయిగా కలిసి ఉందాం, మనం పిల్లలను కూడా కందాం, మంచి కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుందామని Akanksha కోరింది. కానీ సూరజ్ అందుకు సిద్ధంగా లేడు. కానీ ఆమె మీద అనుమానం మాత్రం పెంచుకున్నాడు. అయితే Akanksha మీద కూడా తీవ్ర ఒత్తిడి పెరిగింది. ఇంటి దగ్గర నుంచి తన తల్లి కాల్ చేస్తూ ఉండేది. దీంతో పెళ్లి చేసుకోవాలని కోరినా సూరజ్ ఒప్పుకోవడం లేదు. ఎంత చెప్పినా వినకపోవడంతో నీ మీద అత్యాచారం కేసు పెడతానని బెదిరించింది Akanksha. ఇలానే జూలై 22వ తేదీ రాత్రి సమయంలో ఇద్దరు భోజనం చేశారు. నిద్రకు ఉపక్రమించే సమయంలో ఆకాంక్షకి ఓ కాల్ వచ్చింది. దానిపై ఇద్దరు గొడవ పడ్డారు. నువ్వు నీ ప్రియుడితో మాట్లాడుతున్నావంటూ చేయి చేసుకున్నాడు. ఇద్దరు మాట్లాడుకున్నారు. ఇదే క్రమంలో కోపం ఆపుకోలేకపోయిన సూరజ్ సైకోలా మారిపోయాడు. ఇంట్లోని ఐరన్ వస్తువులతో బలంగా Akanksha తల మీద బాదాడు. ఆ తర్వాత ఆమె కుప్పకూలిపోగానే ఆమె మీద కూర్చొని చున్నీతో ఒరేసి చంపాడు. అలా గొడవ మొదలైన అరగంటలోనే ఆమెను చంపేశాడు. ఆ తర్వాత హాయిగా బయటికెళ్లి వడాపావు తినొచ్చాడు. Akanksha శవాన్ని పెద్ద సూట్ కేసులో కుక్కాడు. శవాన్ని మాయం చేసేందుకు తన స్నేహితుడు ఆశీష్ ను సాయం చేయమని బ్రతిమలాడాడు. చివరకు డబ్బులు ఇస్తాననడంతో సరేనన్నాడు ఆశీష్. ఇద్దరు కలిసి బైక్ మీద మృతదేహాన్ని 100 కిలోమీటర్లకు పైగా తీసుకుని చిల్లాఘాట్కెళ్లారు. అక్కడ యమునా నదిలో విసిరేయాలనుకున్నారు. కానీ సరిగ్గా మృతదేహాన్ని నదిలోకి విసిరేసే ముందు ఓ సెల్ఫీ తీసుకుంటానని ఫ్రెండ్ ఆశీష్ కు చెప్పాడు. ఆ తర్వాత బ్యాగ్ ఓపెన్ చేసి లవర్ మృతదేహంతో నవ్వుతూ సెల్ఫీ తీసుకున్నాడు సూరజ్. హమ్మయ్య, నాకు హ్యాపీగా ఉందంటూ ఫ్రెండ్కి చెప్పాడు. ఇద్దరు కలిసి మృతదేహాన్ని యమునా నదిలోకి విసిరేశారు. ఆ తర్వాత ఇద్దరు కలిసి మళ్లీ కాన్పూర్ వస్తున్న సమయంలో ఓ రైల్వే స్టేషన్ దగ్గర ఆగారు. రైల్వే స్టేషన్ లోకి వెళ్లిన సూరజ్ తన లవర్ Akanksha ఫోన్ ను ఆన్ చేశాడు. సైలెంట్ మోడ్ లో పెట్టి బీహార్ వెళ్తున్న రైల్లో ఎవరికీ కనిపించకుండా దాచిపెట్టాడు. Akanksha తల్లి ఆమెకు ఫోన్ చేస్తున్నా కూడా ఆమె లిఫ్ట్ చేసేది కాదు. అయినా సరే ఆమె చేస్తూనే ఉండేది. 2 రోజులకి అది స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇదే విషయాన్ని పోలీసులకు చెప్పింది. పోలీసులు కూడా ఆమె ఫోన్ ని ట్రాక్ చేశారు. మొత్తానికి ఏదో మోసం ఉందని గ్రహించారు. ఇక పోలీసులకి మొత్తం అనుమానం సూరజ్ పైన కలిగింది. మరోవైపు సూరజ్ ను వలపన్ని ఫతేపూర్ లోని అతని ఇంట్లో అదుపులోకి తీసుకున్నారు. అలా ఇన్స్టాలో ప్రేమ మొదలైంది. శృంగారం కోసం లివ్ ఇన్ రిలేషన్షిప్ లోకి వెళ్లిపోయారు. ఇద్దరికి ఒకరి మీద ఒకరికి నిజమైన ప్రేమ లేదు. ఎవరికి వాళ్ళు సైడ్ కిక్స్ మాదిరిగా రెండో రిలేషన్షిప్ లో మునిగి తేలారు. ఇద్దరికి అనుమానం పెరిగింది. ఆ తర్వాత ఆకాంక్షను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేని సైకో సూరజ్ ఆమెను దారుణంగా చంపేశాడు. గర్ల్ ఫ్రెండ్ శవంతో సెల్ఫీ తీసుకుని పైశాచికం పొందాడు. ఈ నేరానికి సాయం చేసిన అతని స్నేహితుడు ఆశీష్ ను కూడా తనతో పాటు జైలుకి తీసుకెళ్లాడు నీచుడు. అయితే Akanksha మిస్సింగ్ కేసులో నిర్లక్ష్యంగా వ్యవహరించిన పోలీసులపై చర్యలు మొదలుపెట్టారు ఉన్నతాధికారులు. మరి ఇన్స్టా ప్రేమపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
थाना हनुमान विहार क्षेत्र की एक घटना है। दिनांक 21/7/25 को कानपुर देहात की रहने वाली विजयश्री ने 8/8 को एक सूचना थाना हनुमत विहार पर दी कि उसकी बेटी Akanksha जो कान्हा फूड रेस्टोरेंट में काम करती थी और वो 21/7 से मिसिंग है। इस सूचना पर एक गुमशुदगी थाना हनुमत विहार पर दर्ज की गई थी और इसमें हमारी विवेचना प्रारंभ हुई। इसमें प्राथमिक रूप से इस लड़की के जो मोबाइल थे उनका CDR निकाला गया, तो उसमें सर्वाधिक वार्ता इसकी एक सूरज कुमार उत्तम जो मूल रूप से बिंदगी फतेहपुर का रहने वाला था उससे वार्ता होती थी और इसकी तलाश की गई। बाद में ये लड़का जब पुलिस की पकड़ में आया तो इससे जब गहराई से पूछताछ की गई तो इसने ये बताया कि इसने इस लड़की से दोस्ती थी इसकी पूर्व में और ये एक तरीके से ये एक वहाँ हनुमान विहार क्षेत्र में ही एक कमरा लेकर के रहते थे और जब ये लड़की किसी अन्य लड़के से भी बात करने लगी तो इस लड़के ने उस पर ऐतराज़ किया और इसी को लेकर के इनका विवाद हुआ था। रात्रि में ये उस लड़की के कमरे पर गया और इसने उसको पहले दीवार से ठोकर मारी और उसके बाद उसकी गला दबा करके हत्या कर दी। हत्या करने के पश्चात इसने अपने एक अन्य मित्र आशीष जो मूल रूप से जाफरगंज फतेहपुर का रहने वाला उसको बुलाया और दोनों लड़कों ने एक बाइक में इसकी बॉडी को एक बैग में पैक करके उसको वहां से लगभग 80 किलोमीटर दूर चिल्ला घाट जनपद बांदा में ले जा करके यमुना नदी में उसको डाल दिया था। अब इसमें हमारी टीमें अभी लगी हुई हैं, अभी इसमें बॉडी की रिकवरी नहीं हो पाई है, लेकिन बांदा और फतेहपुर, इसके अलावा कौशाम्बी, इलाहाबाद आज जनपदों में हम इस बात की जानकारी कर रहे हैं कि कहीं इस उम्र की लड़की का, इस हुलिया की लड़की का कोई पोस्टमार्टम तो नहीं हुआ है। तो इसमें अभी बॉडी की तलाश हमारी जारी है, लेकिन इसमें जो साक्ष्य हैं, मोबाइल के साक्ष्य हैं और जो इसमें जो मृतका है उसकी मां ने जो बयान दिए हैं एवं अन्य जो भी हमारे पास इलेक्ट्रॉनिक और भौतिक साक्ष्य हैं उसके आधार पर अभियुक्त सूरज कुमार उत्तम एवं आशीष कुमार को जेल भेज दिया गया है और इसमें बॉडी की तलाश जारी है। अन्य जो भी जानकारी होगी उसको अलग से अवगत कराया जाएगा।